హలో హాయ్ నేస్తమా, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంద్రా స్వామి వీళ్ళు బర్రెలను దూళ్ళను పట్టుకొని పోతున్నారు అనుకునేరు బాబోయ్, కాదండి ఇవి మేమైతే రీసెంట్గా స్థలం తీసుకున్నాం. అక్కడ బీడు ఉందన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే కట్టేస్తే కాళ్ళజోములు అనేసి అయితే పడతాయి కదా ఫ్రెండ్స్ వీటికి. ఇవి చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు తోలుకోపోతుంటే చేత కాకైతే నందుగానే తిప్పిన అనమాట. దానిలో కాళ్ళజోములు బాగా పట్టినాయి. ఇవి చూస్తే ఒకరికొకటి పందాలు పెట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి మా బసవానంద్ ఎలా కొట్లాడుకుంటున్నారు. వీటికైతే పందాలకైతే పెంచాలన్న కోరిక, కానీ అంత గొప్ప అయితే కావులే. కానీ ప్రేమతో సాక్కుంటున్నాం కదా, కొంచెమన్నా కాళ్ళజోములు పోతాయి, అక్కడ బాగా కడుపు నిండా తింటాయి అనేసి అయితే తోలుకొని పోతున్నాను అనమాట నేను మా బావ బీట్లోకి. ఒక బర్రెను ఒక దూని అయితే తోలుకొని పోతున్నాను చిన్నోన్ని. వీడు చూడండి నందుగాడు ఎలా అల్లరి చేస్తున్నాడు అనమాట. వీడు అల్లరి ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్ రోజు రోజుకి. చిన్నోడు చూడండి, చిన్నోడిని అయితే కట్టేసిన అనమాట. చిన్నోని కట్టేస్తే వాళ్ళమ్మ ఎక్కడికి పోదు, అక్కడనే బీట్లో తినుకుంటా ఉంటుంది. ఇంకా బసవగాని అయితే బావ అయితే తోలుకొని వస్తున్నాడు అనమాట. బసవగాడు చూడండి జంపులు రన్నింగ్ చేస్తున్నాడు. మా బసవగాడు అయితే ఎంత బాగున్నాడో కదా. మా బసవ బంగారు కొండ అనమాట, మా ముద్దుల కొడుకు వాడు. ఇంకా అక్కడైతే కట్టేసి వస్తుంటే సొర చెట్టు అయితే కానొచ్చింది అనమాట నాకు. దానికి ఆశతో చూస్తున్నా ఏమైనా సొరకాయలు పిందెలు ఉన్నాయా లేదని. ఏ ఏందిరా ఆడ సొరకాయలు ఏమున్నాయి అంటున్నాడు బావ. అక్కడ తలిగేసింది, తలుగు తీసుకొని పోతున్నాను అందుకని కూడా కట్టేద్దామని. కానీ ఒకదాన్ని అయితే కట్టేసినాడు అనమాట బావ బసవ గారిని. ఇంకా నందు యాడికి పోదనమాట, బసవని ఇడిచిపెట్టి అనమాట. అక్కడ కట్టేసినాడు. దానికి ఏది ట్రాక్టర్ది ఉంటే అక్కడ సొర చెట్టు అయితే ఉందనమాట. ఆ సొర చెట్టు నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఏదైనా ఒకటి దొరికినా మేలు కదా అని. పడురు చెట్టు బాగా కాస్తుంది అంటారు కదా, ఏం ఆశతో పోయినాం ఫ్రెండ్స్, కానీ పూత పిందె అయితే ఏమీ లేవన్నమాట. బాగా అడుస్తున్నాడు. ఓకేనా.